ఇంకా భూమి మీద చిరంజీవులుగా బతికి ఉన్న దేవుళ్ళు అంటే మరణాన్ని పొందకుండా శాశ్వతంగా జీవించి ఉన్న దేవతలు. హిందూ పురాణాల ప్రకారం చిరంజీవులు అంటే శాశ్వత జీవితాన్ని కలిగిన వారు. అందులో హనుమాన్ శ్రీరాముని భక్తుడు, శక్తి మరియు భక్తి యొక్క ప్రతీక. విభీషణుడు రావణుడి సోదరుడు, రాముని పక్షాన నిలబడి లంకాపతి అయ్యాడు. అశ్వత్థామ ద్రోణాచార్యుని కుమారుడు, మహాభారత యుద్ధానంతరం శాపగ్రస్తుడయ్యాడు, కానీ మరణం చెందలేదు. బలిచక్రవర్తి మహావిష్ణువు వామనావతారంగా వచ్చి త్రివిక్రముడైన అతన్ని పాతాళంలోకి పంపాడు. కానీ బలి భవిష్యత్తులో ఇంద్రునిగా జన్మిస్తాడని వరమిచ్చాడు. వేదవ్యాసుడు మహాభారత రచయిత, వేదాల వ్యవస్థాపకుడు. కృపాచార్యుడు మహాభారతంలో కౌరవుల గురువు, శాశ్వత జీవితాన్ని పొందాడు. పరశురాముడు విష్ణు అవతారాల్లో ఒకడు, యుద్ధ కళలో విశేష నిపుణుడు, భవిష్యత్ కల్కి అవతారానికి గురువు అవుతాడు. వీరే పురాణాలలో ప్రస్తావించబడే ముఖ్య చిరంజీవ దేవతలు, మహర్షులు. జై శ్రీరామ్.